Live. Come and join. Hi, good afternoon. Welcome to our live అండి. తిన్నారా? హాయ్. ఎవరెవరు ఉన్నారు లైవ్లో? కామెంట్ పెట్టండి. నేనైతే చెనిక్కాయలు వలుస్తున్నాను చూడండి. పల్లీలు అంటారు కదా, అవి తినండి. చూడండి చూడండి చూడండి. కామెంట్ పెట్టండి, లైవ్ లైక్ చేయండి. హాయ్ అండి, welcome to our live. ఎవరు వచ్చారు లైవ్కి? కామెంట్ పెట్టండి.
హాయ్ అండి, welcome to our live. ఎవరు మాట్లాడుతున్నారు? ఎక్కడి నుంచి అండి చూస్తున్నారు? కామెంట్ పెట్టండి. వినపడుతుందా? హాయ్ అండి, welcome to our live. ఎవరు వచ్చారు లైవ్కి? కామెంట్ పెట్టండి. ఎక్కడి నుంచి మన ఛానల్ చూస్తున్నారు? లైవ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi hi, welcome to our live అండి. ఎవరు వచ్చారు లైవ్? కామెంట్ పెట్టండి దయచేసి. కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ చూడండి, నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మీరు మాట్లాడితే నేను మాట్లాడతా, ఒక కామెంట్ పెట్టండి. సరదాగా కొద్దిసేపు మాట్లాడుకుందాం. ఎవరున్నారు లైవ్లో? ఎక్కడి నుంచి? నేనైతే శనక్కాయలు వలుస్తున్నా, తినండి మీరు కూడా. హాయ్ అండి, welcome to our live. Hi sister Honey అక్క, హాయ్. తిన్నావా? తిన్నానక్క, మీరు తిన్నారా? కంగ్రాట్స్ అక్క. నేను చూసాను యాక్చువల్లీ గూగుల్ పిన్ వచ్చినది. నేను కామెంట్ పెడదాం అనుకునే లోపలే మళ్ళీ బిజీ అయిపోయినా. మా ఆయన పిలిస్తే ఇంక వెళ్ళిపోయాను. సారీ అక్క, కంగ్రాట్స్, గాడ్ బ్లెస్ you అక్క. ఇంకా మంచిగా డబ్బులు రావాలి. ఇంకా దేవుడు బాగా చల్లగా కాపాడని, నెల నెల బాగా ఎంకరేజ్ అయ్యి రావాలి. అక్క తిన్నావా? బ్రదర్ బాగున్నారా? బాగున్నా నేనైతే. శనక్కాయలు ఒలుస్తున్నాము, పల్లీలు అంటారు కదా, శనక్కాయలు ఇక్కడ మదనపల్లి అంటే తెలుస్తుంది కదా. శనక్కాయలు ఒలుస్తున్నా, తినండి. రాండి మా ఊరికంటే రాలేదు. అక్కకైతే పిన్ నెంబర్ వచ్చింది. మాకు స్వీట్స్, కేకు తీసుకుని రండి. Hi brother, hi hi hi, hello hello. ఆ సిస్టర్ తెప్పించేశారు పిన్ నెంబర్, ఈ సిస్టర్కి ఎప్పుడు తెప్పిస్తారు? నాకు ఇంకా రాలేదు పిన్ నెంబరు. 10K దగ్గరలో ఉంది. ఈరోజు రేపు 10K అవుతుంది. మన ఫ్యామిలీ అయితే పెరుగుతా ఉంది కానీ ఇంకా వాచ్ అవర్ కాలేదు ఫుల్గా. వాచ్ అవర్ ఒకటి పెండింగ్ ఉంది. అక్క ఏం నవ్వుతున్నావు? శనక్కాయలు కావసమా? తిన్నురా. ఫోన్లో ములకలచెరువు చాటు చేస్తున్నాము. అవునా? ఓకే అక్క, ఎప్పుడు వస్తారు మా ఊరికి?
నాకు కామెంట్లో పెట్టక్క, లేదంటే నా నెంబర్ పెడితే కామెంట్లో మళ్ళీ డిలీట్ చేసేయండి, లేదంటే మీ నెంబర్ పెట్టండి, నేను కామెంట్లో నుంచి తీసుకునేసి డిలీట్ చేసేస్తా. చేస్తాము చేస్తాము సిస్టర్. నేను ఇప్పుడు ఇంకా పిన్ నెంబర్ నాకు ఎప్పుడు వచ్చేది, మీకు వచ్చేదిగా చేశారు అన్నోళ్ళు శేఖర్ అన్న, శివ అన్న అందరూ కలిసి. ఇంకా ఈ సిస్టర్కి ఎప్పుడు తెప్పిస్తారు అక్క? ఒకసారి రాండి అక్క మా ఊరికి కలుద్దామంటే రాలేదు. చాలా దేవుడు చల్లగా కాపాడుతున్నాడు అక్క. 3Kకే నీకు మానిటేషన్ అయింది అంటే. హాయ్ హాయ్ సిస్టర్. ఫోర్త్ బస్సులో చిన్నక్కలు చిన్నక్కలు తీసి పెట్ట చెనిక్కాయలా? చెనిక్కాయలు తీసి పెట్టాలా? మీరు వచ్చేయండి, మూట మూట ఎత్తుకొని పోదురు కావాల్సంటే. చెనిక్కాయలు కావాలి అని. అయ్యో నేను దూరం పెట్టేది వద్దులే, దగ్గర నుంచి మాట్లాడతా ఇప్పుడు చెప్పండి. నేను దూరం పెట్టింటే అది కామెంట్ కనిపించింది కదా. అక్క ఏం తిన్నారు? వస్తా వస్తా సిస్టర్. ఎప్పుడు వస్తారు? నిజంగా ఎంత బాగుంటుంది తెలుసా మా ఊరి దగ్గర, చాలా బాగుంటుంది నిజంగా. అక్క నేను ఈరోజు రీల్స్ చేశాను, బాగుందా? చూసారా? హనీ అక్క ఏం తిన్నారు? పోనీగని అన్నాళ్ళు వెళ్ళిపోయిరా? శివ అన్న, శేఖర్ అన్న, నేను బాగా గుర్తు పెట్టుకున్నాను, నేను బాగా గుర్తు పెట్టుకున్నాను. ఖచ్చితంగా మీరు లైవ్కి వస్తే అన్నోళ్ళు కూడా ఖచ్చితంగా వస్తారక్క. నువ్వు వాళ్ళకి మెసేజ్ పాస్ చేస్తావా హనీ అక్క? బంగారు బుజ్జమ్మ అయితే బాగుంది అని అక్క. మీ డాటర్ చాలా నచ్చింది, అబ్బాయి కూడా బాగున్నారు, ఇద్దరు బాగున్నారు, సూపర్ ఫ్యామిలీ బాగుంది. సుప్రజ అక్క వస్తుంది అనుకున్నా లైవ్కి, వస్తుందేమో. ఈ నంబర్ లేదు కదా, నేను కలవాలి అంటే సిస్టర్. నేను పెడతానక్క, కామెంట్లో పెడతాను, లేదంటే నోట్ చేసుకో పెట్టేస్తా, ఇప్పుడే చెప్పేస్తాను, అందరికీ పోతుందేమో. సరే నేను కామెంట్లో పెడతాను, సరేనా? నా నెంబరు మీది కామెంట్లో ఉండండి, ఇప్పుడే పెట్టేస్తా, మళ్ళీ వెంటనే డిలీట్ చేసుకోండి, డిలీట్ చేసేస్తా నేను, సరే. ఎలా పెట్టాలి? బ్యాక్ పోతాను.
Hello hello hello. నా నంబర్ తీసుకో అక్క, చెప్పేస్తాను లేకపోతే. మా బుజ్జి తల్లి ఇక్కడ ఉంటే అమ్మాయి మీ అమ్మ కూడా అక్కడే ఉంటాం సిస్టర్. అవునా? సరే కానీ అక్క, మిస్ you రా, తిన్నాము రా, తిన్నా తమ్ముడు, మిస్ your తమ్ముడు అంట. ఓకే అక్క, బుజ్జి తల్లి మిస్సింగ్ అంట. ఓకే. సరే కానీ అక్క నంబర్ ఇప్పుడు ఎలా నేను పంపించేది? మీ నంబరే నాకు పంపించండి, మళ్ళీ నేను నోట్ చేసుకుని ఇంకా లేదంటే కామెంట్లో మళ్ళీ లైవ్ అయిపోయి ఇంకా కామెంట్లో పెడతానక్క. మళ్ళీ వెంటనే డిలీట్ చేసేస్తా, సరేనా? మీరు చూసుకునేస్తే నేను డిలీట్ చేసేస్తా, లేదంటే చెప్తాను ఎవరు లేనప్పుడు లేకుండా చెప్పచ్చా? మళ్ళీ అందరికి వెళ్ళిపోతుంది భయం లైవ్లో. మన నంబర్స్ అంతా పబ్లిక్ చేయొద్దు కదా, అందుకే. ఇంకా ఎవరున్నారు? ముగ్గురు ఉన్నారు అంతే. లైవ్ని అయితే లైక్ చేయలేదు. 5 నంబర్స్ వచ్చినారు. అని అక్క రెండో లైవ్ లైక్ చేసింది. ఫస్ట్ లైవ్ వినోద్ కుమార్ చేశారు. ఇంకా 3 నెంబర్స్ ఉన్నారు. కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి. Hi hi, welcome to live అండి. Good afternoon. ఏంటి ఈరోజు స్పెషల్? కామెంట్ పెట్టండి. సిస్టర్ నా నంబరు తీసుకోండి, మా అక్క నంబరు ఇస్తా. ఎలా తీసుకునేది ఇప్పుడు నేను? నాకు కామెంట్లో పెట్టండి, యాదన్న వీడియోస్లో కామెంట్లో పెట్టండి, మళ్ళీ నేను వెంటనే డిలీట్ చేస్తా, లేదంటే నేను చూసుకొని డిలీట్ చేస్తా, సరేనా? ఓకే, అక్క నంబరే పెట్టండి, మీ నంబరే పెట్టండి. మళ్ళా కామెంట్లో నేను డిలీట్ చేస్తా. ఇలా పెట్టద్దు, ఇలా పెట్టద్దు, దీంట్లో వద్దు సార్, దీంట్లో వద్దు, నేను నోట్ చేసుకోవడానికి కష్టమవుతుంది. ఉండండి పని ఉండు, నేను మళ్ళీ వెంటనే మీరు డిలీట్ చేద్దరు, ఉండండి. అయ్యో ఈ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఫోన్ అయింది మా ఆయన. ఒక్క నిమిషము నేను రాసుకుంటా. శ్రీరామ ఉండండి, పెన్నులతో ఫ్రిడ్జ్లో పెట్టాను.
9 246 7 49 083. ఏ పెన్నులు కూడా అంతగా ఉంటుందా? శివన్న, శేఖర్ అన్న ఎవరు? శివ అన్న, శేఖర్ అన్న. ఓకే, thank you అన్నయ్య. నంబర్ డిలీట్ చేయ అన్నయ్య అది, లేకుంటే నేను రిమూవ్ చేస్తున్నా. అన్న నంబర్ డిలీట్ చేస్తా. ఓకే అన్న, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. శివ అన్న, ఓకే శివ అన్న. శేఖర్ అన్న రాలేదా లైవ్కి? ఓకేనా, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఆ నెంబర్ నుంచి, మళ్ళీ అక్క నెంబర్ ఇస్తారు, సరేనా? సో హ్యాపీ, ఇప్పుడు నిజంగా హ్యాపీ అయిపోయినా. అక్కతో క్యూట్గా మాట్లాడుకోవచ్చు హ్యాపీగా, బాగుంటుంది నిజంగా. నిజంగా ఎక్కడో పుట్టింటాము, ఎక్కడో పెరుగుతాము, నిజంగా అదొక థ్రిల్లింగ్ కదా లైఫ్లో. నిజంగా యూట్యూబ్ కనిపెట్టిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి నిజంగా కదా అన్న. ఏదో నాకు అర్థం కాలేదు. మనీ అక్క, నేను ఫోన్ చేస్తానక్క, అన్న నెంబర్ ఇస్తాడు నాకు.
ఛానల్ అన్సబ్స్క్రైబ్ బుజ్జి నీకు బ్లెస్ ఇవ్వలేదు నీకు. ఏందో నాకు అర్థం కాలేదు. బ్లెస్ ఇవ్వలేదా ఏం అన్నా? ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు. ఇంకేంటన్నా? శేఖర్ అన్న రాలేదా అన్న లైవ్కి? ఇంకా ఉన్నారా? బుజ్జి తల్లి ఉన్నాను, ఉన్నావా? బుజ్జి తల్లి ఉన్నావా అంటున్నారు. Hi hi, welcome to our live. ఎవరు వచ్చారు లైవ్కి? తిన్నావా సిస్టర్? తిన్నానన్నయ్య, మీరు తిన్నారా? ఉన్నా. ఉందంట అక్క. అయ్యో అక్క నెంబర్ తెలుసుకున్నాను, మళ్ళీ నేను ఫోన్ చేస్తాను నిజంగా. మా ఊరికి రండి, శనక్కాయలు ఇస్తాము, నాటి కోడలు ఉన్నాయి, కోసుకొని తిందాము హ్యాపీగా. 2 రోజులు ఉండేసి పోదురు. లీవులు వచ్చేసినాయి కదా అక్క. అక్క ఏం తిన్నావు? నేనైతే బెండకాయ కర్రీ పెరుగుతో తిన్నాం. పల్లి మేం చేయలేదు. ఇంకేంటక్క? అన్న వద్దులే సిస్టర్, తమ్ముడు అను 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 చాలు. సరే సరే శివ గారు, సరే శివ గారు అంట. సరేనా? హాయ్ మా Manjuladevi, love you love you. ఎలా ఉంది మా హెల్త్? అని అక్క మంజులాదేవి నా సిస్టరు, అంటే అక్కడ బెంగళూరులో ఉంటుంది అమ్మాయి. హాయ్ చెప్పు హనీ అక్కకి, హాయ్ చెప్పు. శివ అన్న ఉన్నారు, హాయ్ చెప్పు మా మంజులాదేవి. అని అక్క మంజులాదేవి కూడా సపోర్ట్ చేయి. హాయ్ అక్క అంటుంది మంజులాదేవి. అమ్మ అని అక్కకి హాయ్ చెప్పు, శివ అన్నకి హాయ్ చెప్పు. లైవ్లో నుంచి వెళ్ళిపోయారేమో. మదనపల్లి వాళ్ళది, వాళ్ళు మనకి ఎప్పుడు బాగా సపోర్ట్ చేస్తారు, లైవ్కి వస్తారు.
ఏమ్మా మంజులాదేవి, ఎక్కడా? హలో, తిన్నావా అమ్మా మంజు? శివ అన్న వాళ్ళందరూ వెళ్ళిపోయినారు. శివ అన్న అన్న అనకూడదంట, తమ్ముడు అనాలంట. Battery is low, only 20% is there. అని అక్కకి 3000 సబ్స్క్రైబర్ అంతే. వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు అని అక్కకి, అని అక్కది మదనపల్లి. వాళ్ళ అక్కకి ఇద్దరు తమ్ముళ్ళు. వాళ్ళు అక్కకి బాగా సపోర్ట్ చేసి ఎనీ టైము లైవ్ చేస్తారు ఫుల్గా. పొద్దున సాయంత్రము అట్లంతా బాగా లైవ్లో సపోర్ట్ చేసి చేసి వాచ్ అవర్ అంతా ఫుల్ అయ్యి ఇప్పుడు అక్కకి మానిటేషన్ అయింది. పిన్ నెంబర్ వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది. హాయ్ అండి, welcome to our live. ఎవరు వచ్చారు లైవ్కి? కామెంట్ పెట్టండి. హలో హలో, కామెంట్ పెట్టండి ఎవరు వచ్చారో లైవ్కి, ఇక్కడ నుంచి మాట్లాడుతున్నారు. నేనైతే శనక్కాయలు వస్తాను. తిన్నారా? ఓన్లీ 20% ఉంది ఛార్జ్ అయితే. Hi hi, what are you doing అక్క? అదే అమ్మా శనక్కాయలు. లైవ్ లైక్ చేయమ్మా మంజులాదేవి. అదే శనక్కాయలు వలుస్తున్నా. హాయ్ అండి, welcome to our live. ఎవరు వచ్చారో లైవ్కి కామెంట్ పెట్టండి ప్లీజ్. ఎవరో ఇద్దరైతే ఉన్నారు, దయచేసి కామెంట్ పెట్టండి, నాకు తెలుస్తుంది ఎక్కడి నుంచి ఎవరు చూస్తున్నారు అనేసి. కొద్దిసేపు సరదాగా మాట్లాడేసుకుందాం. ఇంకా 20%గా ఉంది ఛార్జింగ్ మొబైల్లో. ఇంకా కొద్దిసేపులో ఎండ్ చేస్తా, 30 నిమిషాల్లో చేసేస్తా. ఎక్కడున్నావమ్మా మంజులాదేవి? తిన్నావా? ఇంకేంటి సంగతులు? లైవ్ లైక్ చెయ్యి. బాయా? ఎందుకమ్మా ఇంత తొందరగా వెళ్ళిపోతున్నావు? అక్క వాళ్ళు కూడా వెళ్ళిపోయేసినారు. శివ అన్న, శివ తమ్ముడు కూడా వెళ్ళిపోయినాడు. హలో హలో హలో, ఉన్నావా? ఎక్కడమ్మా? తిన్నావా అమ్మా? No sis, no veg. Hi అండి, welcome to our live. ఎవరు వచ్చారు లైవ్కి? చూడండి, లైవ్ని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. కొద్దిసేపు సరదాగా మాట్లాడుకుందాం.
I am in bus అక్క. మంజుల అంటుంది I am in bus అని. ఓకే మా, హ్యాపీ జర్నీ మా. ఎలా ఉంది కాలు నొప్పి తగ్గిందా? హాయ్ అండి, ఇలా అలా వెళ్ళిపోతున్నారు అందరూ. Hello hello hello. ఇంకా 4 మినిట్సే ఉండేది నేను లైవ్లో, తర్వాత కట్ చేస్తా. హాయ్ రా. హాయ్ అండి, welcome to our live. ఎవరు వచ్చారు లైవ్కి? కామెంట్ పెట్టండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో ఏమిని, తిన్నారా? Good afternoon.
ఓకే, బాయ్ అండి అందరికీ. Good afternoon. Next లైవ్లో కలుద్దాము. Happy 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 good day. Bye అండి. See you.